ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల డెబ్భై తొమ్మిదవ భాగం. నిన్న కాకభుసుండు సమాధి యోగం ద్వారా తాను పొందినటువంటి సిద్ధులను గురించి చెప్తూ ఉన్న సందర్భంలో మనం ఆపామన్నమాట. ఏం చెప్తున్నాడు భుసుండు? అయ్యా, నేను పార్వతీ ధారణ చేస్తాను, అదేవిధంగా వారుణీ ధారణని అనేటువంటి సిద్ధులన్నీ కూడా నాకు యోగ సమాధి ద్వారా, సమాధి యోగం ద్వారా వచ్చినటువంటి సిద్ధులు, వాటన్నిటినీ నేను ఉపయోగించి నేను అలాగే ఉండిపోగలను. వాయువు జగత్తంతా వాయువు ప్రచండమైనటువంటి గాలులు వీచేటప్పుడు నేను ఆ వాయు ధారణని, అలాగే వాయువ్యమైనటువంటి ఆ ధారణని పొంది ఆ గాలిలో అలాగా తేలిపోతాను. ఆ గాలి నన్నేమీ చేయలేదు, ప్రచండ వాయువులు సైతం నన్నేమీ చేయలేవు. అలాగే ప్రచండమైనటువంటి సూర్యకాంతి కూడా నన్నేమి చేయలేదు. ఆ తేజస్సులో నేను చేరిపోతాను అట్టాగే. అప్పుడు ఆ సూర్య తేజస్సు నన్ను కాల్చదు. అర్థమవుతుందా? అదేవిధంగా అలాగే నేను స్తబ్దంగా ఉండిపోతాను, స్తబ్దమైపోతాను. ఎక్కడికక్కడ నేను ప్రచండ వాయువులు కానీ అఖండమైనటువంటి సూర్యరశ్మి కానీ నన్ను కొంచెం కూడా కదిలించలేవు. ఇకపోతే పంచభూతాల్లో జలం విషయానికి వస్తే ఆ జలము అస్సలు ఆ జల ఆ జల ప్రవాహాలు కానీ ఆ ప్రవాహ తీక్ష్ణత కానీ నన్ను ఏమీ చేయజాలదు. నేను అలాగే నీళ్ళ మీద అలాగే తేలిపోతూ, ఇవన్నీ సిద్ధులు అన్నమాట, తేలిపోతూ ఉంటాను. ఈ పంచభూతాలు ఏవి కూడాను నన్ను ఏమాత్రము కదిలించలేవు. ఏం జరుగుతున్నా సరే నేను అలాగే సమాధిలో ఉండిపోతాను, సుషుప్తిలో ఉండిపోతాను. ఇక్కడ సమాధి అంటే ఏంది? తెలిసి తన పాటికి తనే ఒక మూర్ఛ లేక ఒక కోమా లాంటి స్థితిలో ఉండిపోవడం సమాధి అంటే ఇక్కడ చెప్పడం అనమాట. మళ్ళీ ఈ ప్రళయము, ప్రళయకాలం అంతా కూడాను నేను ఈ విధంగా నేను ఆ ప్రళయ వాయువులని, ప్రళయాగ్నులని, ప్రళయ వారుణిని అన్నిటినీ తట్టుకుని నిలబడగలను. మళ్ళీ ప్రళయం అంతా అయిపోయినాక ఆ బ్రహ్మదేవుడు మళ్ళీ సృష్టికి ఉపక్రమించేటప్పుడు నేను మళ్ళీ అప్పటి వరకు నేను అలాగే ఉండి మళ్ళీ బ్రహ్మాండంలో నేను అలాగా ప్రకాశిస్తాను. ప్రకాశించి బయ వెలుపలికి వచ్చి మళ్ళీ ఈ వృక్ష గూటికి చేరి ఇక్కడ ఉంటాను, ఇక్కడ బ్రతుకుతూ ఉంటాను నేను. మళ్ళీ ఈ బ్రహ్మాండంలో చేరి ఈ గిరిశిఖరం మీద ఈ వృ కల్పవృక్షం గూటిలోకి వచ్చి ఉంటాను అంటున్నాడు భుషుండు.
వెంటనే వశిష్ఠ మహర్షి, అక్కడ రాముల వారి ప్రశ్నలు, ఇక్కడ వశిష్ఠ మహర్షి ప్రశ్నలు అనమాట. ఓ పక్షిరాజా, ఈ కల్పాంత సమయంలో కల్పం నువ్వు చెప్తున్నది వింటుంటే భలే ఆశ్చర్యంగా ఉందయ్యా. కల్పం అంతమయ్యే సమయంలో అన్ని సకలము నాశనం అయిపోయి మొత్తం ఆ బీజ స్థితిలో విలీనమైపోయేటువంటి సమయంలో కూడా నువ్వు ఎలా ఒక ధారణను, రకరకాల ధారణలను ఉపయోగించి నువ్వు నిశ్చలంగా ఉంటున్నానంటున్నావే, నీలాగా ఇతర యోగులు ఎందుకు ఉండడం లేదు? నీకు ఆ శక్తి ఎలాగా వచ్చింది? మళ్ళీ ఆ కల్పం అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఈ గిరిశిఖరం మీద ఈ కల్పవృక్షం త్వరలో వచ్చి ఉంటానంటున్నావే, అది ఎలా సంభవం నీకు? దయచేసి వివరించండి అంటున్నారు వశిష్ఠ మహర్షి. మన రాముల వారు వేసే ప్రశ్నలే చాలా తెలివిగా ఉంటున్నాయి వశిష్ఠులు వారు వేసే ప్రశ్నల కన్నా ఇక్కడ. సరే, దానికి భుసుండు ఏం చెప్తున్నాడు? బ్రహ్మన్, పరమేశ్వరుని యొక్క నియతి అనేది ఒకటి ఉంటుందయ్యా, నియమము నియతి ఉంటుంది. ఆ నియతి ఎలాగా ఉంటే అది అతిక్రమింప వీలు కాదు ఎవరికి. పరమేశ్వరు యొక్క నియతిని ఎవ్వరూ దాటలేరు. నేను ఇలాగే ఉండాలి, ఇతరులు అలాగే ఉండాలి అన్నది నియతి. నా నువ్వు అన్నావు కదా, మీరు అన్నారు ఏమని, మిగతా వాళ్ళు ఎందుకు ఉండలేకపోతున్నారు అంటే నా నియతి ఇది, మిగతా వాళ్ళ పరిస్థితి అది. నేను ఇలాగే ఉండాలి, ఇతరులు అలాగే ఉండక తప్పదు. ఈ భవితవ్యాన్ని మార్చడం ఎవ్వరి వల్ల కాదు మహర్షి. ఎలా ఏది ఎలా ఉండాలో అది అలాగే ఉంటుంది. దీన్నే నియతి అంటాము. ప్రకృతిలో ఆ నియతి ప్రధానంగా ప్రకృతిని నడుపుతూ ఉంటుందయ్యా. ప్రకృతి యొక్క లక్షణమే నియతి. సముద్రం చెలియల కట్ట దాటదు. నక్షత్రాలు, ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు ఒకదానికొకటి ఏమాత్రము అవరోధం కావు. సూర్యుడు ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలోనే ఉంటాడు. ఎంత వేడిని ఇవ్వాలో అంత వేడితోనే ఉంటాడు. అదేవిధంగా భూచరాలు, ఈ జడ పదార్థాలు ఇవన్నీ కూడాను ఏ విధంగా చరించాలో అన్నీ కూడాను నియతి ప్రకారమే నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఏది ఎలా ఉండాలో అది అలాగే ఉంటుంది. ఇదంతా స్వభావ నిశ్చయమయ్యా. అయితే నా సంకల్పంతోనే నేను ప్రతి కల్పంలోనూ కూడా మళ్ళీ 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 ఈ గిరిశృంగం పైనే, ఈ కల్పవృక్షం మీదే ఉండగలుగుతున్నాను. ఈ ఎందు ఎలా ఉండగలుగుతున్నారు అని నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను, అదే దానికి కారణం నా సంకల్పమే. నాకు ఆ సంకల్పం మాత్రంతోనే నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను, నివసిస్తూ ఉండగలుగుతున్నాను. ఈ కొండ, ఈ శిఖరము, ఈ వృక్షాలు ఇవన్నీ కూడాను నా సంకల్ప మాత్రంగానే నేను ఇక్కడనే నేను స్థిరంగా ఉండడానికి నా సంకల్పమే ప్రధానమైనటువంటి కారణం.
సరే, వెంటనే మళ్ళీ వశిష్ఠ అందుకున్నాడు, ఏమయ్యా నీవెంత ధారణాబలంతో పంచభూతాలను ధారణ చేసి వాటి ప్రభావం నీ మీద ఏమాత్రం సోకకుండా తప్పించుకుని తిరుగుతున్నావంటే, మరి నువ్వు చేసేటువంటి ప్రక్రియ నీకు మిగతా ఎవరికీ చేత కావడం లేదే, ఎందుకు ఎందుకు మిగతా వాళ్ళు ఈ విధంగా ఉండలేకపోతున్నారు? నీవెందుకు ఇంత దీర్ఘ దీర్ఘమైనటువంటి ఆయుష్ని పొంది ఉన్నావు? మిగతా యోగులందరూ ఎందుకు ఇలా ఉండలేకపోతున్నారు? వశిష్ఠుని ప్రశ్న. అంటున్నాడు భుసుండు, అయ్యా ఆ బుద్ధి పుట్టాలి కదా వాళ్ళకి, సంకల్పం ఇందాక అన్నాడు, ఆ సంకల్పం కలగాలి కదా, ఆ సంకల్పం ఉండొద్దా? యోగ ప్రభావం చేత అంతకాలం జీవించాలనే జీవించాలనేటువంటి చిత్త వృత్తి ఏర్పడాలి ముందు. దీర్ఘకాలం నేను నా యోగాభ్యాసం చేత నేను దీర్ఘకాలం నివసించాలనేటువంటి చిత్త వృత్తి ఏర్పడాలి. ఆ వృత్తికి అనుగుణంగా ఏ ఏం చేయాలి వాడు? ఏం చేయాలి? సత్య సంకల్పుడై నిలవాలి. సంకల్పం ఎలా ఉండాలి? ఊరికే కోరుకుంటే కాదు, వాడి సంకల్పం ఎలా ఉండాలి? సత్య సంకల్పంగా ఉండాలన్నమాట. సత్య సంకల్పం ఎప్పుడవుతుంది? ఆ సత్య సంకల్పం ఫలిస్తే వాడికి సిద్ధి కలుగుతుంది. ఎప్పుడు సత్య సంకల్పం అవుతుంది? సత్యమైన పదార్థాన్ని ఎప్పుడు అనుభవానికి తెచ్చుకుంటావో, సత్యమైన పదార్థం ఏది? ఆ పరబ్రహ్మ, సచ్చిత్తానంద పరబ్రహ్మాన్ని నీవు ఎప్పుడు అనుభూతాన్ని చేసుకుంటావో అప్పుడు నీ సంకల్పం సత్య సంకల్పం అవుతుంది. ఆ సత్య సంకల్పం తప్పక ఫలిస్తుంది. నేను ఫలానా మేరు పర్వతం మీద ఉండాలి, నేను ఫలానా కల్పవృక్షం మీద నేను ఉండాలి అనేటువంటి, నాకు అక్కడ నేను నివసిస్తూ ఉండాలి, ఎంతకాలం నేను ఈ విధంగా ఉండాలి అనేటువంటి నా సంకల్పము, ఆ సంకల్పం కాస్త సత్య సంకల్పం అయినప్పుడు నా సంకల్పం నాకు కలిగింది కాబట్టి ఆ సంకల్పం మేరకు నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను. మీరన్నట్టు మిగతా వాళ్ళకి అటువంటి సంకల్పాలు కలగలేదు. యోగం ద్వారా నేను పొందినటువంటి ఆ సత్య సంకల్పం ద్వారా నేను ఇక్కడ సంకల్పం నాది గట్టిది కాబట్టి, సత్య సంకల్పం కాబట్టి నేను ఇక్కడ ఉండగలుగుతున్నానేమో. వాళ్ళకి మిగతా మీరు అన్నటువంటి మిగతా వాళ్ళకి అటువంటి అంత గట్టి దృఢ సంకల్పము సత్య సంకల్పము లేదేమో, అందుకని వాళ్ళు వెళ్ళిపోయారేమో. కాబట్టి దీనికే నియతి అంటారయ్యా, నియమిస్తూ ఉంటుందయ్యా ఇది. అర్థమైందా? ఎవరు ఎలా సంకల్పాలు సంకల్పాలు వహిస్తారో ఆ సంకల్పాలకు అనుగుణంగానే వాళ్ళకు అనుభవానికి వస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరు ఎలా సంకల్పాలు సంకల్పం చేస్తుంటారో ఆ సంకల్పాలు సంకల్పాల యొక్క అనుభూతి వానికి ఎలా కలగాలనో, ఆ సంకల్పాలను బట్టి అతనికి అనుభూతి ఫలితం ఎలా కలగాలనో ఇదంతా నిర్ణయం అయిపోయి ఉంటుందయ్యా. నేను అంటున్న నియతి అంటే ఇదే. దాన్ని ఎవ్వరు ఆ నీతిని దాటిపోలేరు. వాళ్ళు వెళ్ళి అలా వెళ్ళిపోవాల్సి ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు.
అర్థమైందా? ఏది జరగాలో అది జరగడాన్ని మనం ఏమీ మార్చలేము మహర్షి. స్వభావం తాలూకు విషయాలు ఇవన్నీ అంటూ ముగిస్తున్నారు కాకభుసుండులు. రేపటి ఎపిసోడ్లో మరేం చెప్తారో.